ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన Christian minority regional chairman Manohar గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలంలో మీ పార్టీ పైన విమర్శలు గుప్పిస్తున్నారు. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు?
ఇంకోల్లో జరిగిన ఈ తెలుగుదేశం పార్టీ సభలో చంద్రబాబు నాయుడు మాట దిగజారుడు మాటలు. ఏమయ్యా, రాష్ట్రానికి 2 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రి అని చెప్పుకునే నువ్వు నీ స్థితిని మించి దిగజారి మా పార్టీ నాయకుల మీద, మా పార్టీ ఎమ్మెల్యేల మీద, ఇన్ఛార్జీల మీద నువ్వు మాట్లాడిన మాటలు ఒక్కసారి నువ్వు అర్థం చేసుకుంటే, ఒకసారి నీ మైండ్తో నువ్వు ఆలోచిస్తే ఏం మాట్లాడావు, ఎవరు నీకు టచ్లో ఉన్నారు, నీ మాటల తీరు, నువ్వు ఓడిపోతావని భయపడి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద బురద చల్లావు, అది నీకు ఎటువంటి లాభం చేకూరలేదు. జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లావు, ఎటువంటి లాభం చేకూరలేదు. ఇక మా యొక్క అధికార ఎమ్మెల్యేల మీద, మా యొక్క ఇన్ఛార్జీల మీద బురద చల్లుతూ వారిని టార్గెట్ చేస్తూ వారిని ఎట్లాగైనా వారిని ప్రజల మధ్య వారి మీద నమ్మకాన్ని పోగొట్టాలి, మా నాయకుల మీద నమ్మకాన్ని పోగొట్టాలని కరణం కుటుంబం మీద నువ్వు నిన్న మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకో. అదే కరణం కుటుంబం గతంలో నీ తెలుగుదేశం పార్టీకి చీరాల నిలబడకపోయి ఉంటే నీకు చీరాల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసేదే కాదు. అక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యేని ఓడించాలని చెప్పి కరణం కుటుంబాన్ని తీసుకొని వచ్చి చీరాల్లో పెట్టి నువ్వు నీ యొక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీదే నువ్వు ఎట్లాంటి చెడు విమర్శలు చేస్తున్నావంటే అది ఎంతని నువ్వు ఆలోచించుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ బలమైన నాయకత్వంతో కరణం వెంకటేష్ బాబు చీరాల నియోజకవర్గంలో పనిచేస్తున్నాడు. చీరాల నియోజకవర్గంలో వెంకటేష్ బాబు మీద, కరణం బలరాం మీద ఉన్న ఆ యొక్క నమ్మకాన్ని తీసేయాలని నీ యొక్క దిగజారుడు మాటల ద్వారా నువ్వు ప్రజల్ని రెచ్చగొడుతున్నావు చంద్రబాబు. నువ్వు అలా రెచ్చగొడితే నీకు మరలా పగ్గాలు ఇస్తారు అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా 2029లో మరలా నీవు మాజీ ముఖ్యమంత్రి గారు ఉండిపోతావు తప్ప ముఖ్యమంత్రి పదవి నీకు రాదు, గుర్తుపెట్టుకోమని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన సిద్ధం సభ ఎక్కడ చూసినా జనసందోహం. ఈ సభకు వచ్చిన స్పందన గురించి
ఒకటండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ప్రజల పార్టీ. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నచ్చిందో ఆ నచ్చిన క్రమంలోనే సిద్ధం సభ కావచ్చు, లేకపోతే మా యొక్క మేనిఫెస్టోలు ఎలక్షన్ టైం దగ్గర పడుతున్నా కానీ మేము ఇంకా మా మేనిఫెస్టోల్లో ఉన్న పథకాలు రిలీజ్ చేస్తున్నాం. మన వాలంటీర్లకు వందనం కార్యక్రమం చేసాం. రేపు ఒంగోలులో జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, ఇంకా అనేకమైన కార్యక్రమాలు మేము భయపట్టలేదు. ఎందుకంటే ప్రజలకు ధైర్యంగా ఒకటే మాట చెప్తున్నాం, నెక్స్ట్ 2029లో రాబోయేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, జగన్ని తన్నే మొగోడు ఆంధ్రప్రదేశ్లో లేడు. ఎక్కడి నుంచో తెలంగాణ నుంచి వలసకొచ్చి వలస మాటలు ఇక్కడ మాట్లాడితే చల్లో రాప్తాడే మీకు జనసంద్రోహం. రాప్తాడు గ్రామం అంతా జన సునామీలాగా మా యొక్క సిద్ధం సభ ప్రజలందరూ సిద్ధమై కదిలొచ్చారు. రేపు వాళ్ళు సిద్ధమై ఓట్లేసి మిమ్మల్ని నిరంతరం మాజీ మంత్రులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడంలో సందేహం ఏమి లేదు.
లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కుర్చీ మడత పెట్టి అంటూ కూడా సభల వద్దకు కుర్చీ తీసుకొస్తున్నారు. ఏం చెప్తారు సార్?
ఆల్రెడీ మడత పడిపోయిన కుర్చీ వాళ్ళది. మేము కుర్చీలు వేసుకుని కూర్చొని ఉన్నాం, వాళ్ళు మడత పెట్టి వాళ్ళ కార్యాలయంలో పెట్టుకున్నారు. లోకేష్, నువ్వు కుర్చీలు మడత పెట్టుకుంటా ఉండు. ఈ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటంటే కార్యాలయంలో కుర్చీలు మడత పెట్టుకో రూమ్లో పెట్టుకోవటమే, గెలిచే పరిస్థితి ఎక్కడా లేదు. మేము కాలర్లు మడత పెట్టి చెప్తున్నాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతున్నాడు. దానికి మీరందరూ సిద్ధంగా ఉండమని నేను తెలియజేస్తా ఉన్నాను.
పార్టీతో పొత్తు లేదు, ప్రజలతోనే పొత్తు అంటూ కూడా నిన్న సిద్ధం సభలో ఎన్నికల శంఖారాన్ని కూడా పూరించారు. ఖచ్చితంగా why not 175 అంటున్నారు, అది నెరవేరే అవకాశాలు ఉన్నాయంటారు రాష్ట్రంలో?
తెలుగుదేశం పార్టీకి జనాదరణ లేదండి. మొదట తెలుగుదేశం పార్టీకి జనాదరణ లేదు కాబట్టి మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడు. తర్వాత మా పార్టీ మేనిఫెస్టోని విమర్శించాడు. తర్వాత మా పార్టీ ఎమ్మెల్యేలు విమర్శించాడు. ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు రాజకీయం, ఆ దిగజారు రాజకీయం, పనికిమాల రాజకీయం చేస్తున్నా నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు మా ఇన్ఛార్జీని కూడా విమర్శించే స్థాయికి వచ్చావు. నీ స్థాయి నువ్వే దిగజార్చుకుంటున్నావు. మాకు ఎవరితో పొత్తులు లేవు. నీలాగా పవన్ కళ్యాణ్తో కొంతసేపు, తర్వాత సెంట్రల్ పార్టీలతో కొంతసేపు. నువ్వు మగోడు అయితే రాజ్యసభలు ఎందుకు నిలబెట్టలేకపోయావయ్యా? మేము మగోళ్ళలాగా రాజ్యసభ సభ్యులు నిలబెట్టుకున్నాం. మాకు ప్రజలే మద్దతు. మాకు పొత్తుగా ఉన్న వాళ్ళు మా ప్రజలు, మా వైఎస్ఆర్సీపీ సైనికులు, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. మా నాయకుడు ఒకటే అంటున్నాడు, మీ ఇంటిలో మంచి జరిగితేనే మాకు ఓటేయండి, మీ ఇంటికి సంక్షేమం అందితేనే ఓటేయండి. సంక్షేమ పాలన అంటే ఎలా ఉంటుంది? నీ ప్రభుత్వం గతంలో నువ్వేం చేసావు నీ మనసాక్షికి బాగా తెలుసు కాబట్టి నువ్వు గెలవలేక వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నావు. నీ బతుకంత కాళ్ళు పట్టుకోవటమే. కాబట్టి చొక్కాలు మడత పెడతాం, మీ కుర్చీలు మడత పెట్టుకోండి.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ప్రకటిస్తున్నారు, అలాగే పర్యటన కూడా సాగిస్తున్నారు నియోజకవర్గ వారీగా. మరి పవన్ కళ్యాణ్ అసలు ఎటువంటి అభ్యర్థులు ఎవరో తెలియదు, ఇంకా పవన్ కళ్యాణ్ ఎటువంటి వ్యూహాలు కూడా లేదు, ఎందుకు ఇంకా సైలెంట్ గా ఉన్నారు పవన్ కళ్యాణ్?
అభ్యర్థులు లేరండి, వాళ్ళకి అభ్యర్థులు లేరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు. డబ్బు ఇస్తే నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు. ఇప్పుడు నేను కూడా 10 కోట్లు 20 కోట్లు తీసుకెళ్తే నాకు ఎమ్మెల్యే సీటు తెలుగుదేశం పార్టీలు ఇస్తారు. ఎందుకంటే డబ్బు పార్టీ. ఏ డబ్బు చూడకుండా పదవి ఇచ్చేవాడు మా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దమ్ముంది. సామాన్యుల్ని, అసామాన్యుల్ని, జడ్పీటీసీల్ని, వార్డు కౌన్సిలర్ని కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి సత్తా. వీళ్ళు అంటున్నారు ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అంటున్నారు. ఏమయ్యా లోకేష్, నీది ఎక్కడ ఇంతకు ముందు ఎక్కడ మీది కుప్పం? కుప్పం నుంచి వచ్చి నువ్వు మంగళగిరిలో నువ్వు ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా? ముందు నీది ట్రాన్స్ఫర్ బతుకు. కాబట్టి చూసుకో జాగ్రత్తగా. మనం మాటనే ముందు ఆ మాటకు మనం కట్టుబడి ఉండాలి. మొన్నటిదాకా ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఇక్కడ పనికిరాని చెత్త మరొక ఊర్లో పనికొచ్చిద్దా? చెత్త చెత్త అని మాట్లాడి మరి మా చెత్తనే నువ్వు తీసుకుంటున్నావు నీ పార్టీలోకి. కాబట్టి నువ్వు కూడా చెత్తగా మారిపోతావు, గుర్తుపెట్టుకో.